జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో పదహైదవ తేదీ మహాశివరాత్రి నుండి ఈ నాలుగు రాశుల వారికి ముప్పై ఏళ్ల పాటు రాజయోగం మరియు మహర్దశ పట్టబోతోంది. ఈ రెండు వేల ఇరవై ఆరు మహాశివరాత్రి అనేది సామాన్యమైనటువంటి రోజు కాదు. విశ్వాంతరంలో గ్రహాలన్నీ ఒక అద్భుతమైనటువంటి స్థితికి చేరుకుంటున్నాయి. ఈ పవిత్రమైన రోజు నుంచి కొన్ని రాసుల వారి జీవితాల్లో చీకట్లు తొలగిపోయి అఖండమైనటువంటి కాంతి ప్రసరించబోతోంది. ఇది ఏదో ఒక ఏడాదికో రెండేళ్లకో పరిమితమయ్యేటటువంటి అదృష్టం కాదు. ఏకంగా ముప్పై ఏళ్ల పాటు తిరుగులేని రాజయోగాన్ని కొన్ని కోట్లు కుమ్మరించినా, ఎన్ని వేల దాన ధర్మాలు చేసినా దక్కని అరుదైనటువంటి అదృష్టం ఇప్పుడు ఆ భోళాశంకరుని కరుణా కటాక్షాల వల్ల వీరి సొంతం కాబోతుంది. శివరాత్రి రోజున లింగోద్భవ కాలంలో ఆ శివుని నుంచి వెలువడేటటువంటి శక్తి తరంగాలు ఈ రాసుల వారి జాతక చక్రాలను పూర్తిగా ప్రక్షాళన చేసి వారిని అపార కుబేరులుగా మార్చబోతున్నాయి. ఇన్నాళ్ళు మీరు పడ్డ కష్టాలు, కన్నీళ్లు, అప్పుల బాధలు, శత్రువుల వేధింపులు అన్నీ ఈ శివరాత్రి తర్వాత మటుమాయం కాబోతున్నాయి. గ్రహాల గమనాన్ని గమనిస్తే శనిదేవుడు మరియు గురుగ్రహం యొక్క గ్రహస్థితులు ఈ రాసుల వారికి అత్యంత అనుకూలంగా మారటం వల్ల వీరికి అష్టైశ్వర్యాలు సిద్ధించబోతున్నాయి. మరి శివరాత్రి నుండి తలరాత మారబోతున్నటువంటి ఆ అదృష్టవంతమైనటువంటి నాలుగు రాసుల వారు ఎవరు, ఆ రాసుల వారికి ఎటువంటి అద్భుతమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయి, వారి జీవితం ఎలా బంగారుమయం కాబోతుంది అనేటటువంటి విషయాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే ఇందులో చెప్పేటటువంటి ప్రతి మాట మీ జీవితాన్ని మార్చవచ్చు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహాల కదలిక మన జీవిత గమనాన్ని నిర్దేశిస్తాయి. ఈ రెండు వేల ఇరవై ఆరు మహాశివరాత్రి అనేది ఒక అరుదైనటువంటి గృహకూటమిలో వస్తుంది. ఈ పర్వదినం నుంచి ఒక నాలుగు రాసుల వారి మీద శివుని అనుగ్రహం సంపూర్ణంగా ఉండబోతుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. ముప్పై సంవత్సరాల పాటు రాజయోగం అంటే అది సామాన్యమైనటువంటి విషయం కాదు. ఒక తరమే మారిపోయేనంతటి అదృష్టం అన్నమాట. గ్రహాల గమనాన్ని పరిశీలిస్తే శనిదేవుడు తన సొంత రాశిలోనూ లేదా మిత్ర రాశులలోనూ బలంగా ఉండటం, గురువు యొక్క శుభదృష్టి ఈ రాశులపై పడటం వల్ల ఈ మార్పులు సంభవిస్తూ ఉన్నాయి. రాజయోగం అంటే కేవలం డబ్బు రావటం మాత్రమే కాదు, సమాజంలో తిరుగులేని గౌరవం, పదవులు, పేరు ప్రఖ్యాతులు రావటం ఇవన్నీ రాజయోగం లెక్కలోనికి వస్తాయి. ఈ నాలుగు రాసుల వారు ఇన్నాళ్ళు పడ్డ కష్టానికి ఫలితం దక్కే సమయం వచ్చేసింది. కోట్లు కుమ్మరించినా రాని అదృష్టం ఇప్పుడు వారిని వెతుక్కుంటూ వస్తుంది. గ్రహాలు కూడా వీరి అభివృద్ధికి ఎక్కడా అడ్డపడవు, పైగా అండగా నిలబడతాయి. ఆ నాలుగు రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి.
మేషరాశిలోనికి అశ్విని నక్షత్రము నాలుగు పాదాలు, భరణి నక్షత్రము నాలుగు పాదాలు మరియు కృత్తికా నక్షత్రము మొదటి పాదంలో జన్మించిన వారు వస్తారు. మేషరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మహాశివరాత్రి అనేది ఒక అద్భుతమైనటువంటి మలుపు కాబోతుంది. అసలు మీరు ఏ జన్మలో ఎంత పుణ్యం చేసుకుంటే తప్ప ఇలాంటి అరుదైనటువంటి అవకాశం, ఇలాంటి అఖండమైనటువంటి రాజయోగం సిద్ధించదు. మేషరాశి వారు అంటేనే నవగ్రహాలలో మొదటి రాశికి చెందినవారు కావటం వల్ల వీరిలో ఒక తెలియని శక్తి, అంతులేనటువంటి ఉత్సాహము మరియు అగ్నితత్వం మెండుగా ఉంటాయి. కాలపురుషుడు చక్రంలో మొదటి రాశిగా మేషరాశికి అగ్నితత్వం ఉండటం వల్ల వీరు ఎప్పుడూ ఏ విషయంలోనైనా ముందుండాలని కోరుకుంటూ ఉంటారు. వీరిలోని ధైర్యము, సాహసము వీరిని సమాజంలో ప్రత్యేకంగా నిలబెడతాయి. మేషరాశి వారు చాలా వేగంగా నిర్ణయాలు తీసుకునేటటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. ఏ పనినైనా వాయిదా వేయటం వీరికి నచ్చదు. అయితే ఇదే వేగమే కొన్నిసార్లు వీరిని ఇబ్బందుల్లోనికి నెడుతుంది. ముఖ్యంగా గత ఐదారు సంవత్సరాలుగా మేషరాశి వారు తమ జీవితంలో ఎప్పుడూ చూడనటువంటి రీతిలో ఎన్నో ఒడిదుడుకులను, మానసిక సంఘర్షణలను ఎదుర్కొన్నారు. వీరు ఏ పని మొదలుపెట్టినా అది మధ్యలోనే ఆగిపోవటం లేదా విజయం అంచున వరకు వచ్చి చేజారిపోవటం వంటివి జరుగు జరిగాయి. దీనివల్ల వీరిలో ఒక రకమైనటువంటి నిరాశ, నిస్పృహలు అలుముకున్నాయి. ముఖ్యంగా గత కాలంలో వీరు తాము ఎంతగానో నమ్మినటువంటి వారి చేతిలోనే తీవ్రంగా మోసపోయారు. ఎవరినైతే తమ ప్రాణం కంటే ఎక్కువగా నమ్మి సహాయం చేశారో వారే వీరికి వెన్నుపోటు పొడవటం వల్ల ఆర్థికంగా భారీగా దెబ్బతినడమే కాకుండా సామాజికంగా కూడా కొంత గౌరవాన్ని కోల్పోయినటువంటి పరిస్థితి నెలకొంది. ఈ నమ్మక ద్రోహాలు మేషరాశి వారిని మానసికంగా ఎంతో కుంగదీశాయి. కానీ ఆ పరమశివుని సాక్షిగా చెబుతున్నాము, ఫిబ్రవరి పదహైదవ తేదీ నుంచి మీ జీవితంలో ఒక నూతన శకం మొదలవుతుంది. ఇన్నాళ్ళు మిమ్మల్ని తక్కువగా చూసిన వారు, మీ శక్తిని తక్కువగా అంచనా వేసిన వారు, మిమ్మల్ని మోసం చేసిన వారు మీ అభివృద్ధిని చూసి నివ్వెరపోయేలా ఆ భోలా శంకరుడు మీ జాతకాన్ని మార్చేస్తూ ఉన్నాడు. ఇది కేవలం ఒక ఏడాదికో రెండేళ్లకో పరిమితమయ్యేటటువంటి అదృష్టం కాదు. ఏకంగా ముప్పై ఏళ్ల పాటు తిరుగులేని రాజయోగాన్ని ఆ పరమేశ్వరుడు మీకు ప్రసాదించబోతున్నాడు. గతంలో మిమ్మల్ని వేధించినటువంటి ఆర్థిక ఇబ్బందులను ఇప్పుడు మంచులా కరిగిపోతాయి. మీరు ఇన్నాళ్ళు పడ్డ కష్టానికి, కోల్పోయిన ప్రతి రూపాయికి రెట్టింపు ఫలితం దక్కే సమయం ఆసన్నమైంది. మీరు ఊహించని విధంగా కోట్లు కుమ్మరించినా రాని అదృష్టం ఇప్పుడు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది.
ఉద్యోగ రంగంలో ఉన్న వారికి ఉన్నత పదవులు, జీతాలు పెరుగుదల ఉంటుంది. వ్యాపారస్తులకు ఇది ఒక స్వర్ణయుగం లాంటిది. మీరు కేవలం ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి స్థాయి నుండి వందల మందికి మార్గనిర్దేశం చేసే స్థాయికి లేదా సొంతంగా పెద్ద వ్యాపారాలు ప్రారంభించేటటువంటి అగ్రమి అగ్రగామిగా నిలిచే స్థాయికి ఎదిగే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. కోట్ల రూపాయల విలువైనటువంటి భూమి లేదా పాత ఇల్లు, పిత్రార్జిత ఆస్తులు మీకు దక్కుతాయి. ఇన్నాళ్ళు చేజారిపోయింది అనుకున్నటువంటి ఆస్తి మీ చేతికి రావటమే కాకుండా కొత్తగా భూములు, ఇల్లు కొనుగోలు చేసే యోగం పడుతుంది. మీ కుటుంబ జీవితంలో కూడా ఒక నూతనమైనటువంటి వెలుగు రాబోతుంది. సమాజంలో మీ సంతానం సాధించేటటువంటి విజయాలు మీకు ఎంతో గర్వకారణంగా మారుతాయి. గతంలో కుటుంబంలో ఉన్నటువంటి కలహాలు, మనస్పర్ధలు అన్నీ తొలగిపోయి ప్రశాంతత లభిస్తుంది. అయితే మేషరాశి వారు తమ అగ్నితత్వాన్ని, ఆవేశాన్ని కొంచెం తగ్గించుకోవాలి. మీరు ఒక చిన్న పరిహారం పాటించాలి. ఆ పరిహారం ఏమిటంటే, ప్రతి సోమవారం ఆ పరమశివుడికి పంచామృతాలతో లేదా శుద్ధ జలంతో అభిషేకం చేయాలి. శివరాత్రి రోజున ప్రత్యేకంగా ఎర్రటి గన్నేరు పూలతో శివలింగాన్ని పూజించడం వలన మీలోని అధిక ఆవేశం, కోపము తగ్గి విఘ్నతతో నిర్ణయాలు తీసుకునే శక్తి మీకు వస్తుంది. ఈ ఒక్క మార్పు మీ జీవితాన్ని అద్భుతంగా తీర్చిదిద్దుతుంది. ఆ మహాశివుని దయతో మీ ముప్పై ఏళ్ల ప్రయాణం ఒక మహారాజులా సాగాలని కోరుకుంటున్నాను. ఇక రెండవ రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం నాలుగు పాదాలు మరియు పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు మిథున రాశిలోకి వస్తారు. మిథున రాశి వారు అంటేనే బుద్ధి బలానికి, సమయస్ఫూర్తికి మరియు వాక్చుత వాక్చాతుర్యానికి పెట్టింది పేరు. నవగ్రహాలలో రాకుమారుడైనటువంటి బుధుడు ఈ రాశికి అధిపతి కావడం వల్ల మీరు ఏ విషయంలోనైనా చాలా వేగంగా గ్రహిస్తారు మరియు విశ్లేషిస్తారు. అయితే గత కొంతకాలంగా మిథున రాశి వారి పరిస్థితి అంత ఆశాజనకంగా లేదు. ముఖ్యంగా రాహువు యొక్క ప్రతికూల ప్రభావం వల్ల వీరు తీవ్రమైనటువంటి మానసిక అయోమయానికి గురి అయ్యారు. ఏ నిర్ణయం తీసుకోవాలన్నా భయం, తీసుకున్నటువంటి నిర్ణయం సరైనదా కాదా అనే సందేహం వీరిని నిరంతరం వేధించాయి. ఇప్పటిదాకా వచ్చినటువంటి అవకాశాలు చేజారిపోవటం, సన్నిహితులే శత్రువులుగా మారటం వంటి సంఘటనల వల్ల వీరు ఎంతో మానసిక వేదనను అనుభవించారు. కానీ ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో కానీ ఫిబ్రవరి పదహైదవ తర్వాత ఆ పవిత్ర దినం నుంచి ఆ పరమశివుని సంపూర్ణ కటాక్షం మీ రాశిపై ఉండబోతుంది. ఇన్నాళ్ళు మిమ్మల్ని నీడలా వెంటాడిన ఆ అయోమయం, స్పష్టత పూర్తిగా పటాపంచలైపోతాయి.
ఆ మహాశివుడే స్వయంగా మీ బుద్ధికి పదును పెట్టి సరైనటువంటి మార్గంలో నడిపించే బాధ్యతను తీసుకోబోతూ ఉన్నాడు. శివరాత్రి నుంచి మీకు ఒక తెలియనటువంటి శక్తి లభిస్తుంది. అది మిమ్మల్ని ఏ ఆపద దరిచేరనీయకుండా ఒక కవచంలా కాపాడుతుంది. ముఖ్యంగా ఆర్థిక పరంగా మిథున రాశి వారికి ఇది ఒక స్వర్ణయుగం అని చెప్పవచ్చు. మీరు ఎన్నడూ ఊహించని రీతిలో ధన ప్రవాహం మీ ఇంటికి రాబోతుంది. కేవలం అప్పులు తీరటమే కాదు, ఇతరులకు అప్పు ఇచ్చే స్థాయికి మీరు ఎదుగుతారు. అంటే ఆ శివుని అనుగ్రహం మీపై ఎంతగా ఉందో అర్థం చేసుకోవచ్చు. వ్యాపార రంగంలో ఉన్నవారికి ఈ సమయం అత్యంత లాభదాయకంగా ఉంటుంది. ముఖ్యంగా భూమి సంబంధిత వ్యవహారాలు, రియల్ ఎస్టేట్ లేదా నిర్మాణ రంగంలో ఉన్నవారికి అద్భుతమైనటువంటి లాభాలు వచ్చే అవకాశం ఉంది. గతంలో ఆగిపోయినటువంటి ప్లాట్లు లేదా ఇల్లు ఇప్పుడు భారీ ధరకు అమ్ముడుపోవటం వల్ల మీరు అపారమైనటువంటి లాభాలను గడిస్తారు. ఉద్యోగస్తులకు కూడా విదేశీ ప్రయాణాలు చేసే అవకాశం లేదా మల్టీనేషనల్ కంపెనీలో పెద్ద పదవులు దక్కే యోగం ఉంది. ఈ రాజయోగం మీ జీవితంలో ఎంత బలంగా ఉందంటే రాబోయే ముప్పై ఏళ్ళు కాలంలో మీరు కనీసం మూడు నుంచి నాలుగు రెట్లు పెద్ద ఎత్తున స్థిర ఆస్తులను అంటే ఇల్లు లేదా భూములను కొనుగోలు చేస్తారు. మీ ఆస్తి విలువ ఈ ముప్పై ఏళ్లలో వంద రెట్లు పెరిగే అవకాశం ఉంది. ఇది కేవలం మీ కష్టార్జితం మాత్రమే కాదు, ఆ భోళాశంకరుడు మీకు ప్రసాదించినటువంటి అదృష్ట ఫలం. అలాగే కుటుంబ పరంగా కూడా మిథున రాశి వారు ఎంతో సంతోషంగా ఉంటారు. ఇన్నాళ్ళు ఇంట్లో ఉన్నటువంటి గొడవలు, మనస్పర్ధలు అన్నీ తొలగిపోయి ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. మీ తెలివితేటలు సమాజంలో మీకు ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపును తీసుకువస్తాయి. మీరు మాట్లాడే ప్రతి మాట ఇతరులపై ప్రభావం చూపుతుంది. మీ సలహా కోసం జనం వేచి చూసేటటువంటి పరిస్థితి వస్తుంది. అయితే ఈ అద్భుతమైనటువంటి ఫలితాలను మీరు సంపూర్ణంగా అనుభవించాలి అంటే మాత్రం మీ రాజయోగాన్ని మరింత బలోపేతం చేసుకోవాలంటే కొన్ని కొన్ని చిన్న పరిహారాలు పాటించడం అవసరం. మిథున రాశి వారికి అధిపతి బుధుడు కావటం వల్ల ప్రతి బుధవారం నాడు ఆకుపచ్చని వస్త్రాలను లేదా పచ్చని పెసుళ్లను పేదవారికి దానం చేయటం వల్ల మీకు ఎంతో మేలు జరుగుతుంది. అలాగే సోమవారం నాడు పరమశివుడికి బిల్వపత్రాలతో పూజ చేయడం, శివలింగానికి అభిషేకం చేయడం వల్ల మీ బుద్ధి ఇంకా చురుకుగా మారుతుంది. ఇది మీ నిర్ణయ సామర్థ్యాన్ని పెంచి లాభదాయకమైనటువంటి మార్గాల వైపు మిమ్మల్ని నడిపిస్తుంది.
తర్వాత మూడవ రాశి సింహరాశి. మకా నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వ పాల్గొన నక్షత్రం నాలుగు పాదాలు మరియు ఉత్తర పాల్గొన నక్షత్రం మొదటి పాదంలో జన్మించిన వారు ఈ రాశిలోనికి వస్తారు. సింహరాశి వారు అంటేనే నవగ్రహాలకు అధిపతి అయినటువంటి సూర్య భగవానుడి అంద అండదండలు ఉన్నవారు అని అర్థం. వీరు స్వభావరీత్యా నాయకత్వ లక్షణాలు మెండుగా ఉన్నవారు. రాజసం వీరి రక్తంలోనే ఉంటుంది. అడవికి సింహం ఎలాగైతే రాజుగా ఉంటుందో సమాజంలో కూడా సింహరాశి వారు ఒక ప్రత్యేకమైనటువంటి గౌరవాన్ని, అధికారాన్ని కోరుకుంటారు. అయితే గత కొంతకాలంగా పరిస్థితులు వీరికి ఏమాత్రం అనుకూలించలేదు. శనిదేవుని ప్రభావం వల్ల లేదా ఇతర గ్రహ గతుల్లో సింహం లాంటి మీరు కూడా ఈ పరిస్థితులకు తలవంచాల్సి వచ్చింది. ఇన్నాళ్ళు మీరు పడ్డ అవమానాలు, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ సమస్యలు అన్నీ కూడా మిమ్మల్ని మానసికంగా ఎంతో కుంగదీశాయి. ఒక ప్రక్కన మీలోని పౌరుషం మిమ్మల్ని ముందుకు నడిపిస్తున్నా, మరో ప్రక్కన అదృష్టం కలిసి రాక మీరు వెనకబడిపోయారు. కానీ ఆ పరమశివుని కరుణా కటాక్షాలు కురిసే సమయం ఆసన్నమైంది. ఫిబ్రవరి పదహైదవ తేదీ వచ్చే మహాశివరాత్రి నుంచి సింహరాశి వారికి ఏకంగా ముప్పై ఏళ్ల పాటు తిరుగులేనటువంటి రాజయోగం పట్టబోతుంది. ఇది కొన్ని కోట్లు కుమ్మరించినా రాని అదృష్టం, ఏ జన్మలోనో చేసుకున్నటువంటి గొప్ప సుకృతం అని చెప్పవచ్చు. ఈ శివరాత్రి తెల్లవారేసరికి మీ జాతక చక్రం పూర్తిగా మారబోతుంది. మీరు మళ్ళీ గర్వంగా తలెత్తుకుని సమాజంలో సగౌరవంగా తిరిగేటటువంటి రోజులు రాబోతూ ఉన్నాయి. ఈ రాజయోగ కాలంలో సింహరాశి వారికి ఆ పరమేశ్వరుడు అష్టైశ్వర్యాలను ప్రసాదించబోతూ ఉన్నాడు. ముఖ్యంగా మీకు పిత్రార్జితంగా రావాల్సినటువంటి ఆస్తులు ఏవైనా వివాదంలో ఉంటే అవి ఈ సమయం నుంచి మీకు సులభంగా దక్కుతాయి. చాలా కాలంగా ఆగిపోయినటువంటి పాత బాకీలు వసూలు అవుతాయి. ప్రభుత్వ పరంగా మీకు రావాల్సినటువంటి లాభాలు, కాంట్రాక్టులు లేదా పెండింగ్లో ఉన్నటువంటి పనులు వేగంగా పూర్తవుతాయి. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నించిన వారికి లేదా ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వారికి ఇది ఒక మహర్దశ అని చెప్పవచ్చు. సింహరాశి వారు ఒక అజేయమైనటువంటి శక్తిగా ఎదుగుతారు. మీరు వ్యాపార రంగంలో ఉంటే ఇకపై మీకు ఎదురనేదే ఉండదు. మీ వ్యాపారం దినదిన అభివృద్ధి చెందుతూ ఒక సామ్రాజ్యంలా విస్తరిస్తుంది. మీ అభ్యర్థులు కూడా మీ అభివృద్ధిని చూసి ఓర్వలేనంత స్థాయికి మీరు ఎదుగుతారు. కేవలం ఆర్థికంగానే కాకుండా సామాజికంగా కూడా మీకు విపరీతమైనటువంటి కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి.
ముఖ్యంగా కళారంగంలో ఉన్నవారికి, మీడియా రంగంలో ఉన్నవారికి లేదా సామాజిక సేవలో ఉన్నవారికి ఈ ముప్పై ఏళ్ల కాలం పాటు ఒక స్వర్ణయుగం లాంటిది. రాజకీయాల్లో ఉన్నవారికి ఉన్నత పదవులు దక్కటం, ప్రజల్లో విపరీతమైనటువంటి ఆదరణ పెరగటం వంటివి జరుగుతూ ఉంటాయి. మీలోని సృజనాత్మకతకు లోకం నీరాజనాలు పడుతుంది. కుటుంబ పరంగా చూసుకుంటే ఇన్నాళ్ళు ఇంట్లో ఉన్నటువంటి మనస్పర్ధలు, గొడవలు పూర్తిగా తొలగిపోతాయి. మీ ఇంట్లో శుభకార్యాలు జరిగేటటువంటి సూచనలు బలంగా ఉన్నాయి. సంతానం వల్ల మీకు ఎంతో గౌరవము, సంతోషము కలుగుతుంది. ఆరోగ్యం విషయంలో కూడా ఇన్నాళ్ళు మిమ్మల్ని వేధించినటువంటి చిన్న చిన్న సమస్యలు లేదా దీర్ఘకాలిక వ్యాధులు క్రమంగా నయమవుతాయి. మీ శరీరంలో ఒక నూతన ఉత్సాహము, శక్తి ప్రవహిస్తుంది. మీరు ఏ పని మొదలుపెట్టినా అందులో విజయం మీ వెంటే ఉంటుంది. అయితే అద్భుతమైనటువంటి ఫలితాలను మీరు సంపూర్ణంగా అనుభవించాలి అంటే ఆ సూర్య భగవానుని మరియు పరమశివుని భక్తితో కొలవాలి. ఈ రాశికి అధిపతి సూర్యుడు కాబట్టి ప్రతిరోజు ఉదయాన్నే సూర్యోదయ సమయంలో ఆదిత్య హృదయం పఠించడం వల్ల మీ తేజస్సు మరింత పెరుగుతుంది. అలాగే శివరాత్రి పర్వదినం రోజున ఆ భోళాశంకరునికి తేనెతో అభిషేకం చేయటం వల్ల మీ జీవితంలోని కష్టాలన్నీ తొలగిపోయి జీవితం ప్రశాంతంగా మారుతుంది. ఈ చిన్న పరిహారాలు మీ రాజయోగాన్ని మరింత బలోపేతం చేస్తాయి. తర్వాత నాలుగవ రాశి తులారాశి. చిత్తా నక్షత్రము మూడవ నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రము నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు ఈ రాశిలోనికి వస్తారు. తులారాశి వారు అంటేనే సమతుల్యతకు, న్యాయానికి మరియు సౌందర్యానికి ప్రతీకలు. నవగ్రహాలలో శుక్రుడు ఈ రాశికి అధిపతి కావటం వల్ల వీరు సహజంగానే విలాసవంతమైనటువంటి జీవితాన్ని, కళను మరియు సుఖ సంతోషాలను ఇష్టపడతారు. అయితే గత కొన్నేళ్లుగా తులారాశి వారు ఎదుర్కొన్నటువంటి కష్టాలు అన్నీ ఇన్ని కావు. ముఖ్యంగా మానసిక ప్రశాంతత కరువై ఆర్థికంగా ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొన్నారు. మీరు ఎవరికైతే మంచి చేయాలని చూశారో వారు నుండి అవమానాలు మరియు నిందలు పడాల్సి వచ్చింది. ఆర్థిక పరంగా కూడా మీరు పెట్టినటువంటి పెట్టుబడులు నష్టపోవటం లేదా రావాల్సినటువంటి డబ్బు సకాలంలో అందకపోవటం వల్ల ఎంతో మానసిక వేదనను మీరు అనుభవించారు. కానీ ఆ పరమశివుని కరుణా కటాక్షాలు కురిసే సమయం ఆసన్నమైంది.
ఫిబ్రవరి పదహైదవ తేదీన వచ్చే మహాశివరాత్రి నుంచి తులారాశి వారికి ఒక అద్భుతమైనటువంటి మహర్దశ మొదలవుతుంది. ఇది సామాన్యమైనటువంటి అదృష్టం కాదు. రాబోయే ముప్పై ఏళ్ల పాటు మీ జీవితంలో తిరుగులేనటువంటి రాజయోగం పట్టబోతుంది. కోట్ల రూపాయలు కుమ్మరించినా రానిటువంటి అరుదైనటువంటి యోగం ఇప్పుడు ఆ భోళాశంకరుని అనుగ్రహం వల్ల మీ సొంతం అవుతుంది. ఈ శివరాత్రి నుంచి తులారాశి వారికి ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశాలు మెండుగా కనిపిస్తూ ఉన్నాయి. మీరు ఊహించిన మార్గాల ద్వారా డబ్బు వచ్చి చేరుతుంది. ముఖ్యంగా షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్లు లేదా లాటరీ వంటి రంగాల్లో ఉన్నవారికి భారీ లాభాలు దక్కుతాయి. పాతకాలం నుండి ఆస్తులు లేదా వివాదాలలో ఉన్నటువంటి భూములు మీకు అనుకూలంగా మారి మీరు అపార కుబేరులుగా మారే అవకాశం ఉంది. కోట్లు ఆస్తికి మీరు వారసులు అయ్యే సూచనలు బలంగా కనిపిస్తూ ఉన్నాయి. ఒక నూతన జీవితం, ఒక నూతన ఉత్సాహం మీలో మొదలవుతుంది. మీరు ఏ పనిని మొదలుపెట్టినా అందులో విజయం మీ వెంటే ఉంటుంది. పట్టిందలా బంగారంలా మారటం అంటే ఏమిటో మీరు ఈ సమయం నుంచి రుచి చూస్తారు. ఆ పరమశివుడు మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుతూ మీ ప్రతి అడుగులోనూ విజయాన్ని సం ప్రసాదిస్తాడు. సమాజంలో మీకు ఒక ప్రత్యేకమైనటువంటి గౌరవం, మర్యాద లభిస్తాయి. పెద్దల నుంచి, రాజకీయ నాయకుల నుంచి లేదా సమాజంలో పేరున్న వ్యక్తుల నుంచి మీకు పూర్తి మద్దతు అనేది లభిస్తుంది. దీనివల్ల మీ పనులన్నీ ఎక్కడా ఆగకుండా సాఫీగా సాగిపోతాయి. గృహ నిర్మాణ రంగంలో లేదా కొత్తగా ఇల్లు కొనాలనుకునే వారికి ఇది అత్యంత అద్భుతమైనటువంటి సమయం. మీ సొంత ఇంటి కల ఈ ముప్పై ఏళ్ల రాజయోగ కాలంలో నెరవేరుతుంది. ఇది కూడా మీరు ఊహించిన దానికంటే అత్యంత విలాసవంతంగా ఉంటుంది. స్థిరమైనటువంటి సంపద ఏర్పడుతుంది. మీ తరతరాలకు సరిపడా ఆస్తులను మీరు ఈ కాలంలోనే కూడబెట్టుకుంటారు. కుటుంబంలో కూడా సుఖ సంతోషాలు వెలువరిస్తూ ఉంటాయి. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి, పెళ్లి కాని వారికి వివాహ యోగం పడుతుంది. ఆరోగ్యం విషయంలో ఇన్నాళ్ళు ఉన్న ఇబ్బందులు తొలగిపోయి సంపూర్ణ ఆరోగ్యవంతులుగా మారుతారు. అయితే ఈ అద్భుతమైనటువంటి రాజయోగాన్ని సంపూర్ణంగా అనుభవించాలి అంటే ఆ పరమశివుని మరియు దుర్గామాతను భక్తితో మీరు కొలవాలి. తులారాశి వారికి అధిపతి శుక్రుడు కాబట్టి ప్రతి శుక్రవారం రోజున దుర్గాదేవిని పూజించటం వల్ల మీకు ఉన్నటువంటి గ్రహదోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే శివరాత్రి పర్వదినం రోజున ఆ మహాశివునికి పంచామృతాలతో అంటే పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర వంటి వాటితో అభిషేకం చేయటం వల్ల మీ జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులన్నీ తొలగిపోయి ఆ అదృష్టం మీ వెంటే ఉంటుంది. ముగింపుగా మనం ఒక మాట చెప్పుకోవాలి. ఈ రెండు వేల ఇరవై ఆరు మహాశివరాత్రి అనేది కేవలం ఒక పండగ మాత్రమే కాదు, అది మేష, మిథున, సింహ, తులారాశుల వారి జీవితంలో ఒక నూతన ఉషోదయానికి ప్రతీక. విశ్వాంతరంలో గ్రహాలన్నీ ఒక క్రమ పద్ధతిలోనికి వస్తూ ఆ పరమశివుని ఆజ్ఞతో ఈ నాలుగు రాశుల వారికి అపారమైనటువంటి అదృష్టాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇన్నాళ్ళు మిమ్మల్ని నీడలా వెంటాడినటువంటి శని ప్రభావం నుండి విముక్తి కలగటం లేదా శనిదేవుని అనుకూల దృష్టి మీ రాశులపై పడటం వల్ల ఈ ఊహించని మార్పులు సంభవిస్తూ ఉన్నాయి. జీవితంలో ఎప్పుడు ఏ మార్పు వస్తుందో తెలియక, స్థిరత్వం లేక, ఆర్థికంగా మానసిక సంఘర్షణలతో ఇబ్బంది పడే వారికి ఈ శివరాత్రి నుంచి ఒక స్పష్టమైనటువంటి మరియు విజయవంతమైనటువంటి మార్గం కనిపిస్తుంది. ఈ కాలంలో మీరు చేసేటటువంటి ఏ చిన్న ప్రయత్నమైనా సరే అది పదింతల ఫలితాలను ఇచ్చి మిమ్మల్ని విజయ శిఖరాలకు చేరుస్తుంది. లోకంలో ఎన్ని కోట్లు కుమ్మరించినా రాని అదృష్టం, ఎంతటి అధికారం ఉన్నా దక్కని ప్రశాంతత ఇప్పుడు ఆ భోళా శంకరుని కరుణా కటాక్షాల వల్ల మీ సొంతం కాబోతున్నాయి. మీరు చేయవలసిందల్లా ఒకటే, ఆ మహాదేవుని నిశ్చలమైనటువంటి భక్తితో కొలవటం మరియు సన్మార్గంలో నడుస్తూ ఇతరులకు సహాయం చేయటం. అలా చేసినప్పుడే ఈ ముప్పై ఏళ్ల రాజయోగాన్ని మీరు సంపూర్ణంగా అనుభవించగలుగురు. ఈ ముప్పై ఏళ్ల సుదీర్ఘ కాలంలో మీకు తిరుగు అనేది ఉండదు. అపజయం అనే మాట మీ దరి చేరదు. ధైర్యంగా ముందడుగు వేయండి. మీ కలను నిజం చేసుకునే సువర్ణ సమయం ఆసన్నమైంది. ఆ పరమశివుని కటాక్షం మీ అందరిపై సదా ఉండాలని, మీ ఇల్లు అష్టైశ్వర్యాలతో తులతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శివరాత్రి పవిత్ర రోజున భక్తితో ఉపవాసం ఉండి రాత్రంతా జాగరణ చేస్తూ ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని స్మరించడం వల్ల ఈ నాలుగు రాశుల వారికి అనంతమైనటువంటి శక్తి లభిస్తుంది. మీ జీవితం ఇకపై ముళ్ళబాట కాదు, ఒక సుగంధభరితమైనటువంటి పూలబాట కాబోతుంది. ఈ వీడియోను మీరు పూర్తిగా చూసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. అలాగే ఓం నమఃశివాయ అని ఒక చిన్న కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.